నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈరోజు జరిగిన ఏపీ క్యాబినెట్లో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్నారు. మరి జిల్లాల విభజన, కొత్త జిల్లాల ఏర్పాటులో ప్రభుత్వం అనేక రకాల తర్జనల భర్జనల అనంతరం సబ్ కమిటీ రిపోర్టు, ముఖ్యమంత్రి గారికి వచ్చిన నివేదికల ఆధారంగా ఈ కొత్త జిల్లాల ఏర్పాటులో ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకున్నారు. క్యాబినెట్ సమావేశం కూడా ముగిసింది. మరి ఈ సమావేశంలో మూడు ప్రధానమైన కొత్త జిల్లాలు మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం డిసైడ్ చేశారు, క్లియర్ అయిపోయింది. కానీ కడప జిల్లా రాయచోటిని జిల్లా కేంద్రం చేస్తానని చెప్పి గతంలో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఎన్నికల సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాయచోటికి ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు రాయచోటిని జిల్లా కేంద్రం చేస్తానని చెప్పి ఆనాడు ఎన్నికల హామీగా ప్రకటించారు. కానీ ఇటీవల రాష్ట్ర క్యాబినెట్ సబ్ కమిటీ కూడా రాయచోటిని జిల్లా కేంద్రం చేస్తానని చెప్పి ఒక ప్రతిపాదన ముఖ్యమంత్రి గారికి పెట్టారు. గత పదిహేను రోజుల క్రితం కూడా రాయచోటి జిల్లా కేంద్రంగా ఉండబోతుందని కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఒక సంకేతాన్ని ఇచ్చారు. కానీ మరి ఈవేళ సడన్గా క్యాబినెట్లో రాయచోటి జిల్లాని లేకుండా, జిల్లా కేంద్రం లేకుండా రాయచోటిని తీసుకొచ్చి మదనపల్లి జిల్లా కేంద్రం పరిధిలోకి తీసుకురావాలని చెప్పి క్యాబినెట్ ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకోవడంతో మరి ఆ బాధను, ఆవేదనను తట్టుకోలేక రాయచోటి ఎమ్మెల్యే, మంత్రి, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీళ్లు పెట్టుకుని క్యాబినెట్లోంచి సచివాలయంలో బయటకు వచ్చారు. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మరో పక్క ముఖ్యమంత్రి గారు ఆయన్ని ఓదార్చే ప్రయత్నం చేశారు. కంగారు పడకు, ఇబ్బంది పడకు, ఇది కొన్ని సాంకేతికపరమైన నిర్ణయాలు, భౌగోళికంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు కాబట్టి ఆ నిర్ణయాల ఆధారంగానే ఈ యొక్క జిల్లాల విభజన జరిగింది తప్ప ఈ రాయచోటిని జిల్లా కేంద్రం చేయకూడదని ప్రభుత్వానికి ఎలాంటి వేరే ఉద్దేశం లేదు. ఖచ్చితంగా రాయచోటికి ఇంకొక సందర్భంలో మరి ఏదో ఒక విధంగా న్యాయం చేస్తాము, కాబట్టి జిల్లా కేంద్రం రాయచోటి పెట్టలేదని చెప్పి ఏమీ బాధపడొద్దని చెప్పి మంత్రి రాంప్రసాద్ రెడ్డిని ముఖ్యమంత్రి గారు ఓదార్చారు. క్యాబినెట్ సమావేశంలో క్యాబినెట్ ముగిసింది. మరి క్యాబినెట్ నుండి చాలా తీవ్ర ఆవేదనతో కన్నీళ్లు పెట్టుకుని బయటికి వచ్చారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మరి దీంతో మరి రాయచోట్లు ఇప్పటికే ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి, జిల్లా కేంద్రం కావాలని. మరి రాయచోటిని తీసుకెళ్లి మదనపల్లి జిల్లా కేంద్రంలోకి తీసుకువెళ్ళారు. మరి దీంతో ఇంకా రాయచోటి జిల్లా కేంద్రం జరగదనేది ఒక క్లారిటీ ఇచ్చారు. క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది.
మరి మంత్రి కన్నీళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏమైనా మారుతారంటే మార్పు లేదు అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. రాయచోటికి ఇంకో విధంగా న్యాయం చేస్తాం, ప్రభుత్వ పరంగా కూడా ముఖ్యమంత్రి గారు ఆయనకి ఒక భరోసా ఇచ్చారని తెలుస్తుంది. ఏదేమైనా మంత్రి కన్నీళ్ళు పెట్టుకుని బయటకు రావడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పెద్ద చర్చ నడుస్తుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.